సంగం పెన్నా నదిలో వరద ప్రవాహానికి కొట్టుకొచ్చి ఇరుక్కున్న బోట్లను ఒడ్డుకు చేర్చేందుకు కృషి చేసిన రెస్క్యూ టీంను R D O Pavani, D S P Venugopal, Somasila project chairman Keshav Chowdary, సిఐలు ఘనంగా సన్మానించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ముత్తుకూరు పట్టపు కాపులను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. బ్యారేజీకి ఇబ్బంది కలగకుండా బోట్లను చాకచక్యంగా ఒడ్డుకు చేర్చేందుకు వారు చేసిన ప్రయత్నాలు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమలా నాయక్, సంగం సీఐ వేమారెడ్డి, ఆత్మకూరు సీఐ గంగాధర్, సంగం S I Rajesh, Chejarla S I Tirumalarao, A S Peta S I Saidulu, irrigation అధికారులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సంగం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు పాల్గొన్నారు.
సో ఆపరేషన్ సక్సెస్ కావడానికి సహాయం చేసిన ఎన్డీఆర్ఎఫ్ టీమ్కి, ఎస్డీఆర్ఎఫ్ టీమ్కి, లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి, అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే Somasila chairman and local leaders అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ ఆపరేషన్ని ఆనరబుల్ మినిస్టర్ గారు, అలాగే ఆనరబుల్ కలెక్టర్ గారు, ఆనరబుల్ ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచే ఆపరేషన్ మొదలుపెట్టడం జరిగింది. అక్కడ స్ట్రక్ అయినటువంటి ఆ పెద్ద బో ముప్పై టన్నుల బరువు ఉండేటువంటి బోటుని ఇక్కడ ఉండేటువంటి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి మత్స్యకారులు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ఈతగాళ్ళు, వీళ్ళందరి సహాయంతో దాన్ని రోపులు కట్టి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మీ వేరే బోట్ల ద్వారా దాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇప్పుడే దాన్ని మీరు చూస్తున్నారు, సురక్షిత ప్రాంతానికి తరలించారు. అదేవిధంగా ఈ నిషిద్ధ ఈ ప్రాంతంలో ముందు ముందు కూడా ఇంకెప్పుడు కూడా బోట్లు ఇక్కడ నిలపరాదని చెప్పి అధికార యంత్రాంగం వాళ్ళని ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగానికి అదేవిధంగా ఇక్కడ దానికి సహకరించినటువంటి లోకల్గా ఉండేటువంటి అందరికి కూడా మన ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగేదంటే ఏం జరుగుతుంది ఏంటి అని ఏ గంటకు ఆ గంటకి గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు గంట గంటకి మానిటర్ చేస్తూ ఇక్కడ ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ విధంగా జరుగుతూ ఉంది, ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పి గంట గంటకి ఆయన తెలుసుకుంటూ మమ్మల్ని మాకు దిశానిర్దేశం చేస్తూ తొందరగా వీలైనంత తొందరగా ఈ సమస్యని పరిష్కారం చేసేందుకు ఆయన చూపినటువంటి చొరవ చొరవకి మేము ఆయన చొరవ ఆయన చొరవతోనే ఈ విధంగా ఎమ్మటే దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగిందని చెప్పి.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P Agro Industries Development Corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.